హలో అండి, hi, welcome to Aparna's kitchen. Today's recipe వచ్చి నేతి బీరకాయతో కార్తీక మాసంలో కంపల్సరీగా తినాల్సిన ఐటమ్ అండి నేతి బీరకాయ. దీంతో పప్పు మరియు పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వాడకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చెప్తాను. ముందుగా నేతి బీరకాయలు తీసుకుంటున్నాను. ఇవి నేను ఈ మూడింటిని కలిపి పప్పు పచ్చడి రెండు ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా మనం ఎంత క్వాంటిటీలో అయితే తీసుకుంటున్నామో అంత క్వాంటిటీలో పప్పును ఉడికించుకొని టూ టు త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక లోతుగా ఉండే బాండీలో two two three tablespoons oil వేసుకొని పచ్చెనపప్పు, చాయపప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు, నాలుగు ఎండుమిర్చి వేసుకొని వేయించుకోవాలి. నేతి బీరకాయ కట్ చేసుకునేటప్పుడు చెక్కని తీయకూడదు, చెక్కు ఉంచుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూపించారు కదా వీడియోలో చూపించినట్టుగా, వీడియోలో చూపించినట్టుగా ఇలా ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇలా పోపు అంతా వేగిన తర్వాత అందులోని ముక్కల్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నా పర్వాలేదు, మీడియంలో పెట్టుకున్నా పర్వాలేదు. నేతి బీరకాయలో ఫుల్గా వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం ఎక్స్ట్రా వాటర్ వేసుకొని ఉడికించుకోనక్కర్లేదు, దానంతా అదే ఉడికిపోతుంది. ఇప్పుడు కుక్కర్ విజిల్ తీసి పప్పు మెదుపుకొని అందులో మనం ఆల్రెడీ ఉడికి ఉడికించుకొని ఉంచుకున్న బీరకాయ ముక్కలను కూడా వేసుకొని, అలాగే చిన్న లెమన్ సైజ్ చింతపండు, అలాగే తగినంత ఉప్పు, కొద్దిగా పసుపు, పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక ఫుల్ టీ స్పూన్ కారం. మీరు కారం ఎక్కువగా తినాలనుకుంటే కనుక ఎక్స్ట్రా ఇంకా రెండు నుంచి మూడు పచ్చిమిర్చి వేసుకొని కారం కూడా అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. కారం అనేది లాస్ట్లో వేసుకుంటే పప్పు టేస్ట్ అనేది బాగుంటుంది. సో పప్పు మొత్తం ఉడికిపోతుంది, ఇంకో పది నిమిషాలు దింపేస్తాం అనగా లాస్ట్లో అప్పుడు కారం వేసుకొని కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నేతి బీరకాయ పప్పు రెడీ అయిపోయింది. మనం మామూలుగా మామూలు టైంలో చేసుకునేటప్పుడు మనం ఆనియన్ వెల్లుల్లి వేసుకున్నా కూడా బాగుంటుంది. కార్తీక మాసంలో యూజ్ చేయం కాబట్టి మేము వేయట్లేదు. మీకు కావాలనుకుంటే కనుక వేసుకొని చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కార్తీక మాసంలో కూడా ఖచ్చితంగా తినాల్సిన పప్పు. అలాగే దీన్ని ఎలాగ పచ్చడిలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాము. ముందు బాండి చేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోండి, పచ్చడి కదా. దాంట్లో త్రీ టేబుల్ స్పూన్స్ చాయ్ పప్పు వేసుకొని, పొట్టు మినప మినపప్పు యూజ్ చేసుకునే వాళ్ళు పొట్టు మినపప్పు కూడా వేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. ఇందులో మనం నేను ఒక నేతి బీరకాయతో పచ్చడి అనేది ప్రిపేర్ చేస్తున్నాను. దానికి ఆరు నుంచి ఏడు పచ్చిమిర్చి సరిపోతున్నాయండి. మీ మీకు దా తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లోనే పచ్చిమిర్చి అలాగే జీలకర్ర చాయ్ మినపప్పుని గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకొని మిక్సీ జార్లోకి తీసుకోండి. అందులోనే మనం ఇప్పుడు తీసుకున్న తర్వాత బాండీలోనే కొద్దిగా రిమైనింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్లోనే మనం కట్ చేసుకున్నటువంటి నేతి బీరకాయ ముక్కల్ని కూడా వేసుకొని మూత పెట్టుకొని పది నుంచి పదిహేను నిమిషాలు సరిపోతుందండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని కళ్ళుప్పు వేసుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకుంటే తొందరగా మగ్గుతుంది. ఇలా మగ్గిన తర్వాత మగ్గే లోపల మనం ఆల్రెడీ మిక్సీ జార్లో వేసుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నిటిని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి.
మిక్సీ జార్లోనే పచ్చిమిర్చి, చాయమినపప్పు, జీలకర్ర, అలాగే రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా చింతపండు, అలాగే మీకు నచ్చినట్టయితే కనుక చిన్న బెల్లం ముక్క వేసుకొని మిక్సీ మెత్తగా మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న ముక్కల్ని చల్లార పెట్టుకొని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్లా చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే నేతి బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. దీంట్లో కూడా మేము వెల్లుల్లి అనేది యూజ్ చేయట్లేదు. మీకు నచ్చితే కనుక వేసుకోండి. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే రెసిపీస్ అన్ని మీ వరకు వస్తాయి.